శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. డబ్బులు లెక్క పెట్టి లెక్క అలసిపోతారు. దాదాపుగా ఎనభై సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున పుష్య పౌర్ణమి మరుసటి రోజు అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ ఐదు రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోనున్నది. ఇక వీరి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీని కారణంగా ఈ ఐదు రాసుల వారి యొక్క కష్టాలు బాధలు పూర్తిగా తొలగిపోయినున్నాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు లక్ష్మీ కుబేర్లు అబోబోతున్న ఐదు రాసుల వారి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులతో అవసరం అనేది ప్రతి విషయంలో ఉంటూ ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరి దగ్గర అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు లేకపోతే వారికి కష్టాలు బాధలు మొదలై కుటుంబంలో ఆనందం సంతోషం దూరమైపోతుంది. దీని కారణంగా వారు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే కనుక మీ ఇంట్లో కుటుంబంలో ఆనందం సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తవుతాయి. డబ్బులు సంపాదించడానికి చాలా మంది కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకనే అంటారు, డబ్బులను సంపాదించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అందుకని ఆ ధనలక్ష్మీ దేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మకం ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన ఏర్పడబోతుంది. ఆ మహాలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాసుల యొక్క జీవితాలను ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ప్రకాశింపజేస్తుంది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతూ ఉన్నాయి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు పెట్టబోతున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ జనవరి ఇరవై ఆరవ తేదీన మహాలక్ష్మి యోగం రోజుననే దీనితో పాటుగా అమృత సిద్ధి యోగం అలాగే సర్వార్థ సిద్ధి యోగాల నిర్మాణం కూడా ఏర్పడబోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అపారమైన ఆశీర్వాదంతో ఈ ఐదు రాసుల వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని వైపుల నుండి లాభాలు కలుగుతాయి. దాదాపుగా ఎనభై సంవత్సరాల తర్వాత కలిగేటటువంటి మహా దుర్లభ సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. దీని కారణంగా ఈ ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. అందులో మొట్టమొదటి రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగుపోనున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన సంపదలు మీకు కలగబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాలు కలుగుతాయి. గతంలో వ్యాపారంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇక తర్వాతి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన మహాలక్ష్మి యోగం వలన మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో అధికమైన ధనాదాయం లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం సమకూరుతుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారికి వారి కలలు నెరవేరుతాయి.
ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కన్యా రాశి వారు కోటీశ్వరులు అవుతారు. తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులు ఈ జనవరి ఇరవై ఆరవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతూ ఉన్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఇక మాతా లక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. మీనరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి ధనలాభాలు సిద్ధించబోతున్నాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా కూడా మీరు విజయాలను పొందుతారు. ఇక మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆటంకాలు ఉంటే ఆ ఆటంకాలను తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఇది వరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ జనవరి ఇరవై ఆరవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడినటువంటి దాదాపుగా ఎనభై సంవత్సరాల తర్వాత మహాలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ ఐదు రాశుల వారు అపర కుబేరులు, లక్ష్మీ కుబేరులు కాబోతూ ఉన్నారు. ఇందులో కనుక మీ రాశి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.